నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కామాంధుని దిష్టిబొమ్మ దహనం, అంగడి బడిలో డాక్టర్ రాజు అపన్న హస్తం, తబితలో కిషన్ రెడ్డి పుట్టినరోజు వేడుక, కళాకారుల సత్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
BJP రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని రామగుండంలోని తబితా అనాథాశ్రమంలో పిల్లలతో ఈరోజు బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి వేడుక నిర్వహించారు. అనంతరం పిల్లలకు ఉన్నత చదువుల కోసం అవసరానికి కావలసిన ల్యాప్టాప్ను, స్కూల్ పిల్లలకు స్కూల్ బ్యాగులను, ఆశ్రమానికి అవసరమైన టేబుల్ ఫ్యాన్లు, బియ్యం, నిత్యావసర వస్తువులను అందజేశారు. జన్మదిన వేడుకలు జరిపి పిల్లలతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడారు.
పెద్దలు, గౌరవనీయులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రెండవసారి పార్లమెంటు ఎన్నికై కేంద్ర మంత్రిగా ఇటీవలే ప్రమాణ స్వీకారం చేసినటువంటి బొగ్గు గనుల శాఖ కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు జి కిషన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మేము జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. వారి పుట్టినరోజు సందర్భంగా రామగుండం స్థానిక తబితా ఆశ్రమంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు పుట్టినరోజు వేడుకల్ని నిర్వహిస్తూ ఆశ్రమానికి ఆసరాగా ఉండాలి, బాసటగా నిలబడాలి వారి పుట్టినరోజు సందర్భంగానే వాళ్ళ ఆశ్రమానికి పెద్ద ఎత్తున ఇవాళ పిల్లల అవసరం కోసం ఏదైతే స్కూల్స్ ప్రారంభమవుతున్నటువంటి సందర్భంగా పిల్లలందరికీ కూడా స్కూల్ బ్యాగ్స్, అలాగే టేబుల్ ఫ్యాన్స్, ముఖ్యంగా నిత్యావసర వస్తువులు, బియ్యంతో పాటుగా హై ఎడ్యుకేషన్ కోసం పిల్లలకి ల్యాప్టాప్ని బహూకరించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు వారు పొందాలని, వారి యొక్క నాయకత్వంలో ఎంతో మందికి వారు ఉన్నటువంటి ఏదైతే కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నారో వారి ద్వారా ఎంతో మంది పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా, లబ్ధి చేకూరేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకం కూడా కింది స్థాయి వరకు చేరేటట్టుగా మరి వారు కృషి చేయాలని, భవిష్యత్తు లోపల ఇంకా భగవంతుడు వారికి శక్తిని, ఇంకా ఉన్నతమైనటువంటి భవిష్యత్తుని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తబితా.
గెలిచిన సంఘాల వైఖరితోనే గుర్తింపు పత్రం ఆలస్యం జరుగుతుందని CITU Singareni collieries employees union ప్రధాన కార్యదర్శి మంద నరసింహారెడ్డి అన్నారు. ఈరోజు RG1 GDK 2 2A incline SNPC parade GDK 11 ఇంక్లైన్లో కార్మికులను మంద నరసింహారెడ్డి కలిశారు. సింగరేణి నిర్వహించిన ఎన్నికల్లో గెలిచిన ఏఐటీసీ కాంగ్రెస్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు 4 సంవత్సరాల గుర్తింపు కాలపరిమితి కోరుతూ లేఖ రాయడం వల్లనే గుర్తింపు పత్రం ఆలస్యం అవుతుందని విమర్శించారు. ఒకవైపు లేబర్ కమిషనర్ 2 సంవత్సరాల కాలంతో ఎన్నికలు నిర్వహిస్తే 4 సంవత్సరాలు కావాలని ఎందుకు లేఖ రాశారో కార్మికులకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఎక్కువ కాలపరిమితి గుర్తింపు ఉంటేనే యాజమాన్యానికి అనుకూలంగా ఉంటుందని గ్రహించి కార్మికులకు సమస్యల పరిష్కారం తొందర కావాలనే ఉద్దేశంతో సిఐటి 2 సంవత్సరాల పరిమితి కావాలని పట్టుబట్టడం వలన కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు లేబర్ కమిషనర్లు 2 సంవత్సరాలకు ఎన్నికలు పెడితే 4 సంవత్సరాలు కావాలని కోరడం అధికార దాహానికి ఇది నిదర్శనమన్నారు. అందుకే సిఐటి అన్ని యూనియన్లతో సంతకాల సేకరణ చేసి లేబర్ కమిషనర్లకు, యాజమాన్యానికి 2 సంవత్సరాల కాల పరిమితికి గుర్తింపు పత్రం ఇవ్వాలని ఇచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరేపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, తోట నారాయణరావు, కారం సత్తయ్య, సానం రవి, పి శ్రీనివాసరావు, మంగళ రాములు, ఏ శంకరన్న, సమ్మయ్య, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
కష్టపడి విద్యాభ్యాసం చేస్తే భవిష్యత్తులో రాణింపు ఉంటుందని, 10 మందికి సహాయం చేసే శక్తి వస్తుందని గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఆర్థో విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ దండె రాజు అన్నారు. వైద్యం అందించడంలోనే కాదు, పేషెంట్కు మనోధైర్యం ఇచ్చే మైలురాయిలోంచి సేవా సంకల్పంగా తన పుట్టినరోజున డాక్టర్ రాజు ఈరోజు మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక అంగన్వాడిలోని పేదింటి పిల్లలకు పాకెట్ మనీని రాజు అందించారు. పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. డాక్టర్ సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు నారాయణమ్మ, శ్రీనివాస్, శివ, కృష్ణ, అరవింద్, శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
నేను ఆపరేషన్ చేస్తే 1,00,000 రూపాయలు ఎక్కడ? ఎప్పుడు చదువుకున్నాను అంతే, ఏం లేదు చదువుకోవడం వల్లనే. మీరు కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలి. మీరు మంచి పొజిషన్కి వెళ్ళి మీలాంటి వాళ్ళను, మనలాంటి వాళ్ళను బాగు చేయాలి. That is life. అదే లైఫ్, ఇంకేం ఉండదు. సరేనా? Thank you, thank you very much. అప్పుడు.
సుల్తాన్బాద్లో 6 ఏళ్ల పసిపాప మీద లైంగిక దాడి చేసి ఆ చిన్నారిని చంపిన నరరూప రాక్షసుని ఉరి తీయాలని పలు స్వచ్ఛంద సంఘాల బాధ్యులు డిమాండ్ చేశారు. ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో ఆ కామాంధుని దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో పలు స్వచ్ఛంద సంఘాల బాధ్యులు మద్దెల దినేష్, గోలివాడ చంద్రకళ, కంది సుజాత, మేడగోని స్వప్నగౌడ్, మందల రమాదేవి, జి సరిత, లక్ష్మి, భోగె లత, పిట్టల చంద్రకళ తదితరులు ఉన్నారు.
సాధించుకునే విధంగా మరి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో జరగడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. 6 ఏళ్ల పసికూన మరి రాత్రి తల్లి దగ్గర పడుకుంటే ఒక కామాంధుడు, ఒక దుర్మార్గుడు మరి వారికి సంబంధించినటువంటి కామ క్రీడలతోటి మరి అమ్మాయిని ఎత్తుకెళ్ళి బలవంతంగా అత్యాచారం చేసి హత్య చేసినటువంటి బీహార్కు చెందినటువంటి వినోద్ అనే కామాంధుణ్ణి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ నరరూప రాక్షసుణ్ణి జన సమూహంలో ఎన్కౌంటర్ చేయాల్సిందిగా ఇక్కడి స్వచ్ఛంద సంస్థలుగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పక్క దేశంలో, గల్ఫ్ దేశంలో అనేకమైనటువంటి చట్టాలను తీసుకొస్తా ఉన్నారు. ఆడపిల్లలపై అత్యాచారం చేసినా కానీ, రేపులు చేసినా కానీ జన సమూహంలోనే మరి కఠినంగా శిక్షిస్తూ ఉంటారు. మరి భారతదేశంలో కూడా మహిళలపై అనేకమైనటువంటి లైంగిక వేధింపులు, దాడులు, అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నా కానీ మరి చట్టాలు కొంతమందికి చుట్టాలుగా మారుతూ ఉన్నాయి తప్ప మరొకటి కాదు. మరి నిన్న జరిగినటువంటి సంఘటన చూస్తేనే మరి భయం వేస్తూ ఉన్నది తల్లులకు, చిన్నారి పిల్లల్ని ఏ విధంగా పెంచాలో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎన్కౌంటరే దీనికి కరెక్ట్ సమాధానమని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని గోదావరిఖని స్వచ్ఛంద సంఘాల తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఆ కామాంధుడి దిష్టిబొమ్మను ప్రధాన చౌరస్తాలో దహనం చేయడం జరిగింది.
అంటే ఆడపిల్ల పుట్టిందని, మహాలక్ష్మి పుట్టిందని సంతోషపడాలో, ఈ నరరూప రాక్షసుల మధ్య ఎలా పెంచాలనేది దాని గురించి బాధపడాలో అర్థం కాని పరిస్థితిలో మన భారతదేశం ఉంది. ఇక్కడ మొన్నటికి మొన్న అమ్మాయిని తీసుకెళ్ళి రేప్ చేసి చంపేయడం అంటే అది ఎంత బాధాకరమైన విషయం. ప్రతి తల్లి స్పందించాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఈ రోజు ఆడపిల్ల అంటే ఆడపిల్ల దొరకలేని పరిస్థితిలో ఉన్న ఈ టైంలో ప్రతి ఆడపిల్లను బంగారంలాగా పెంచుకునే ఈ మన తల్లులకి ఇలాంటి పరిస్థితి రాకూడదని ఇంకోసారి ఆ కామాంధుడికి కఠినంగా శిక్షించాలి. వాడిని తీసుకొచ్చి కరెక్ట్గా జనాల మధ్యలోనే వాడిని జనాలకు అప్పగించాలి. అసలు జనాలకు అప్పగించి వాళ్ళ మనిషో దెబ్బేసి వాడిని చంపే ప్రయత్నమే చేయాలి. కానీ ఈ ప్రభుత్వం ఇలా తీసుకుపోయి అరెస్ట్ చేసి ఏదో 4 రోజులు వాడిని జైలు నుంచి మళ్ళీ బయటకు పంపించే పరిస్థితి ఉండద్దు. ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. దీని ద్వారా వాడిని ఎన్కౌంటర్ చేసే ప్రయత్నమే చేయాలి. జనాల మధ్యలో మనం చంపాలి ఖచ్చితంగా. అప్పటి వరకు కూడా మా స్వచ్ఛంద సంఘాల తరఫున మేము పోరాటం చేస్తూనే ఉంటాం.
ఇటీవల సింగరేణిలో ఉద్యోగ విరమణ చేసిన చంద్రపాల్ దంపతులను గోదావరి కళా సంఘాల సమైక్య బాధ్యులు ఈరోజు పూలమాలలతో శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంలో సమాఖ్య అధ్యక్షుడు కనకం రమణయ్య మాట్లాడుతూ చంద్రపాల్ కోల్ ఇండియా సాంస్కృతిక పోటీలో హాస్యాభినయ విభాగంలో పథకం సాధించడం అసాధ్యమైనదని, కోల్ ఇండియా సాంస్కృతిక పోటీలో 2 మార్లు సింగరేణికి పథకాలు సాధించడం గర్వకారణమని, కళాకారునిగాక క్రీడాకారునిగా Coal India hockey, lawn tennis పోటీల్లో కూడా పాల్గొని పథకాలు సాధించడం తమందరికీ గర్వకారణమని, చంద్రపాల్ హాస్య కళాకారుడుగానే కాక సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తిగా సమాజాన్ని చైతన్యపరిచే పలు లఘు చిత్రాలు నిర్మించారన్నారు. ఈ కార్యక్రమంలో కళా సంఘాల సమైక్య ప్రధాన కార్యదర్శి మేదరి వాస్తో పాటుగా Abhinaya cultural arts, Lakshmi Narasimha Kalamandali, Durgamitra Kalamandali, Balaji fine arts, Krishi cultural arts, Santoshi fine arts, Sneha cultural arts, Srirama Kalamandali, Shilpi cultural arts, Nritya Khani, Ramabhakta Hanumanjaneya, Ganga Kalamandali, bit bit dance academy, Sarvesh dance academy, Peddapalli జిల్లా మ్యాజిక్ అసోసియేషన్, విజయదుర్గ కోలాట బృందం తదితర కళా సంఘాల కళాకారులు చంద్రపాల్ దంపతులను ఘనంగా సన్మానించారు.
ఏములు విడిచి నీవు కదలిరారా నేస్తమా, కష్టమందు నష్టమందు కలిసి ఉండును స్నేహము, కష్టమందు నష్టమందు కలిసి ఉండును స్నేహము. ఆస్తి కన్నా దోస్తి మిన్నని చాటి చెప్పరా సోదరా, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, వెలుగునిచ్చే వెన్నెలా.
ఒక వేణువు వినిపించెను అనురాగ గీతికా, ఒక రాధిక అందించెను నవరాగ మాలిక. ఒక వేణువు చెను అనురాగ గీతిక. చిరివెన్నెలే తెలబోయెను జవరాలి చూపులో, చిరివెన్నెలే తెలబోయెను జవరాలి చూపులో, నవమల్లిక చినబోయెను, నవమల్లిక చినబోయెను చిరునవ్వు.
ఇంతటితో Gandhi Giri వార్తలు సమాప్తం. నమస్కారం.